నమస్తే, నీ పేరు?
ఆవా సత్యబాబు అండి.
బాబు ఎలా ఉంది chandrababu పరిపాలన ఎలా ఉంది?
బాగుందండి.
ఇప్పుడు అన్న మాట ప్రకారం అన్ని పథకాలను చేస్తున్నారా?
అవునండి. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, నాకు నడువులు అవుతుంది.
కూర్చో కూర్చో.
ఒక్క నిమిషం అండి. ఆ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారండి. పాపం చాలామందికి న్యాయం జరుగుతుంది.
మాట్లాడు మాట్లాడు.
చాలామందికి మంచి న్యాయం జరుగుతుంది. రెండోది స పండగ పోతే ఆడవాళ్ళకి డబ్బులు, రెండోది ఏమో వృద్ధాశ్రమం ఏంది వికలాంగులు వీళ్ళకి డబ్బులు వేస్తున్నారండి వేస్తున్నారండి.
ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసే పరిస్థితులు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, సో సూపర్ అండి.
భోజనం అంతా ఎలా ఉంటుంది అక్కడ?
ఏంటి ఇంతంత పూరీలు ఐదు రూపాయలకి మూడు, ఎవరు ఇస్తున్నారండి? దూరం దూరం.
భోజనం భోజనం ఎలా ఉంది? పరిస్థితులు బాగున్నాయా?
సూపర్ ఉందండి. ఏమండి, ఒక కూర, ఒక పప్పు, రెండోదేమో ఒక పచ్చడి, పెరుగు, బాగున్నాయండి భోజనాలు.
ఇప్పుడు ముందు రేట్లు తగ్గిస్తారన్నారు కదా chandrababu, తగ్గించారా?
అప్పుడే కాదుగా, ఈ ఆన్లైన్ ఓపెన్ అవ్వాల.
ఓకే.
ఆన్లైన్ ఓపెన్ అయితే పంట పొందితే ఓపెన్ అవుద్ది.
ఇప్పుడు ఎంత ఉంది ఇప్పుడు క్వార్టర్? చీప్ క్వార్టర్ ఎంత ఉంది ఇప్పుడు?
వంద
వంద రూపాయలు. పర్లేదుగా, రీజనబుల్గానే ఉంది కదా.
బాగానే చూస్తున్నారు, బాగానే చూస్తున్నారు.
ఇప్పుడు ముందు క్వాలిటీ ముందు తెస్తారా వచ్చిందా, లేకపోతే పాత మందులు ఇంకా అయ్యే రన్ అవుతున్నాయా?
లేదండి, ఈ కొద్దిగా డెవలప్మెంట్ అయిపోయింది.
మారినాయా?
మారినాయి.
అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నటువంటి ముందు ఉండేదిగా, అవి మారినాయా కొత్తవి వచ్చినాయా?
లేదు అంటే లైట్గా మారినాయి.
మారినాయి.
వీళ్ళు సరుకు అయిపోవాలంట. అది
అంతా బాగానే ఉంది కదా chandrababu పరిపాలన.
సూపర్ అండి, సూపర్ అమ్మ.
ఓకే. chandrababu నాయుడు గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు మొత్తం ధ్వంసం చేశాడు. ప్రతి పేదవాడి నోటికాడ కూడి తీసేసాడు. ఒక రకంగా చెప్పాలంటే అన్నా క్యాంటీన్లు ఉన్న ప్లేసుల్లో ఏలూరు సిటీ సరౌండింగ్లో కనుక ఒకసారి చూస్తే అన్నా క్యాంటీన్లు పక్కన బాత్రూమ్లు కట్టించాడు. ఎంత దారుణం అండి ఇది! ఎవరైనా అన్నం తినే దగ్గర బాత్రూమ్లు కట్టిస్తారా? ఇలా జగన్మోహన్ రెడ్డి చేసిన గత ఐదు సంవత్సరాల పనులు ఇయే. ప్రతి పేదవాడి ఆకలి తీర్చే విధంగా chandrababu నాయుడు గారు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లు తీసాడండి. మొత్తం అన్నా క్యాంటీన్లను ఆపిచ్చేసాడు. ఈ రోజున మళ్ళీ chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పేదవాడి ఆకలి తీర్చే విధంగా ఈసారి మూడు పూట్ల భోజనం ఏర్పాటు చేశారు. పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం. పదిహేను రూపాయలతో ఒక మనిషి రోజు గడిచిపోయేలా chandrababu నాయుడు గారు వినూత్న కార్యక్రమానికి మళ్ళీ శ్రీకారం చుట్టారు. ఎందుకంటే ఈ అన్నా క్యాంటీన్ల మీద ఒక సామాన్యుడే కాదు, గవర్నమెంట్ ఉద్యోగులతో సహా పొద్దున్న డ్యూటీలు చేసుకుంటాకెళ్ళి మధ్యాహ్నం భోజనంకి ఇంటికి వెళ్ళకుండా అన్న క్యాంటీన్లు తినేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఒక సామాన్యుడు నిరుపేద తింట్లా అందరూ తింటున్నారు, ఉపయోగపడతా ఉన్నాయి. ఆ పైగా కూటమి ప్రభుత్వం కూడా సామాన్యులు నిరుపేదలే తినాలని చెప్పి ఇక్కడ ఆంక్షలు ఏం పెట్టట్లా. ఎవరైనా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. ఐదు రూపాయలు ఇచ్చి అక్కడ తినండి. ఎందుకంటే స్టార్టింగ్లో ఒక నెల ఆలోచించారన్నమాట, ఏంటి భోజనం ఎలా ఉంది పరిస్థితి, ఎంతమంది వస్తున్నారు అని చెప్పి ఎంక్వైరీ చేసుకున్నారు. ఇప్పుడు ఎంతమంది వచ్చినా అంతమందికి సరిపోయే విధంగా మొత్తం ఎక్కడికక్కడ క్వాలిటీ భోజనం ఏర్పాటు చేశారు. ప్రతి సెంటర్లో చూడండి, అన్న క్యాంటీన్లు ఎక్కడెక్కడ ఉన్నాయి ప్రతి సెంటర్లో చూడండి. పన్నెండు నుంచి స్టార్ట్ చేసి రెండున్నర మూడింటి వరకు పెడతానే ఉంటారు.
ఎందుకంటే భోజనం ఉంది, అందరూ వస్తూ ఉన్నారు, తింటున్నారు. ఎందుకంటే ప్రతి వాడు తిని ఆకలి తీర్చుకుంటా ఉన్నాడు. ఇలాంటి అన్నా క్యాంటీన్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా ఎంత దుష్ప్రచారాలు పాల్పడ్డారంటే, ఉంటారు కదా వాళ్ళు వైసీపీ సైకో బ్యాచ్, ఒక రకంగా చెప్పాలంటే వైసీపీ సోషల్ మీడియా బ్యాచ్ ఉన్నారు కదా, అన్నా క్యాంటీన్లో తిన్న ప్లేట్లు ఉంటాయి కదా, ఆ ప్లేట్లు కడిగిన నీళ్ళతోనే మళ్ళీ కడుగుతారని చెప్పి దుష్ప్రచారాలు చేశారు. అన్నం చివుడు పోతుందని చెప్పి దుష్ప్రచారాలు చేశారు. సాంబార్లో నీళ్ళు ఎక్కువైపోయాయని చెప్పి దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఏంటి ఇదండి? ఏంటండి మీరు పెట్టరో పెట్టేవాళ్ళు పెట్టినవారు. ఈ రోజున ఐదు రూపాయలకి ఏమొస్తుందండి? ఐదు రూపాయలకి ఒక టీ తాగాలన్నా సుమారు పన్నెండు రూపాయలు ఉంది ఈ రోజున. ఒక టీ తాగాలంటే పన్నెండు రూపాయలు. అలాంటిది ఐదు రూపాయలకి ఆ రైసు, రెండు కూరలు, ఒక పచ్చడి, పెరుగు ఎవరు పెడతారండి ఈ రోజున? అన్నం పెట్టేవాడిని దేవుడితో కొలుస్తారు. అలాంటి అన్నం పెట్టే అన్నదాతనే ఎంత దారుణంగా అవమానిస్తారా? ఆ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనులు చూడండి. ఆయన పెట్టడో పెట్టేవాళ్ళని పెట్టేవాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి నిజంగా నువ్వు ఎంత ప్రా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఎంత ప్రేమ చూపించేవాడు అయితే ఇదే అన్నా క్యాంటీన్ పేర్లు మార్చుకుని పెట్టుకోవచ్చు కదా. జగన్ అన్న క్యాంటీన్ అనో, లేదంటే మీ భార్య భారతమ్మ గారి క్యాంటీన్ అనో, లేకపోతే మీ అమ్మగారు విజయమ్మ గారి క్యాంటీన్ అనో, లేకపోతే మీ నాన్నగారు రాజన్న క్యాంటీన్ అని చెప్పి ఏదో ఒకటి పెట్టవచ్చు కదా. నువ్వు ఏదైతేనే ప్రజలకు కావాల్సింది అన్నం పెట్టడం. ఒక గుప్పుడు అన్నం పెడితే ప్రశాంతంగా వాళ్ళు తిని వాళ్ళు వెళ్ళి వాళ్ళ పనులు చేసుకునేవాళ్ళు. రోజువారి కూలి చేసుకునే వాళ్ళకి ఐదు రూపాయల భోజనం అంటే ఎంత ఫైవ్ స్టార్ హోటల్ తిన్నంత ఫీలింగ్తో తింటున్నారు వాళ్ళు. అక్కడ ఇప్పుడు చూడండి ఒకసారి, ఐదు రూపాయల భోజనాన్ని కళ్ళకద్దుకుని తింటున్నారు. ఇప్పుడు ముందు ఒక సామాన్యుడు కూడా మాట్లాడాడు కదా, రోడ్డు పక్కన ఏదో పని చేసుకుని కూలి పనులు చేసుకునే వాడు ఆయన, మేము ముందు చూసిన వీడియోలో అతను చెప్పే సమాధానం ఏంటి? అన్నా క్యాంటీన్లు పెట్టి మా లాంటి పేదవాడు ఆకలి తీరుస్తున్నారని చెప్పి, అది ఎవరో గొప్పలు రూపాయి ఇచ్చి చెప్పించే మాటలు కాదు కదా, తన మనసులో మాటకే చెప్పింది. అదే కదా అప్పుడు ప్రజలు కోరుకునేది. ప్రజలకి మంచి చేస్తే నెత్తి మీద పెట్టుకొని ఇంకోసారి పట్టం కడతారు. ప్రజల్ని మోసం చేసారనికి ఏమవుద్ది? నూట యాభై నూట అరవై సీట్లు వచ్చి నీ గతంలో నీకు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పదకొండు సీట్లకు ఎందుకు పరిపోయావు, పరిమితం అయిపోయావు? ఇలాంటి పనులు చేయబట్టే, ఇలాంటి పనులు చేయబట్టి, ఇలాంటి పనులతో నువ్వు ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించావు కాబట్టి ఈ రోజున ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పారు. దౌర్జన్యాలు, అరాచకాలు, ఎక్కడ పడితే అక్కడ అన్ని కూల్చేయడాలు. నీ యొక్క పరిపాలన ఎలా సాగిందంటే రావడం రావడం ప్రజావేదికను కూల్చుతంలో స్టార్ట్ చేసి అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేస్తావు, ప్రజల ఆస్తులను లాక్కుంటావు, అన్నిటికి ట్యాక్సీలు వేస్తావు. ఈ రోజున మళ్ళీ నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిన్ను కోరుకుంటున్నారు, నిన్ను నువ్వు లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ముద్ద దిగట్లేదని ఎవరికి లేదని చెప్పి చెప్తా ఉన్నావు. ఎందుకే జగన్మోహన్ రెడ్డి గారు జరగని మాటలు జరగని పనుల గురించి మాట్లాడతావు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తుంది, అన్ని చక్కగా అందిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ అన్నా క్యాంటీన్ల గురించి మాట్లాడదాం. ఈ అన్నా క్యాంటీన్లో గతంలో జగన్మోహన్ రెడ్డి ఎన్ని ధ్వంసం చేసేవయ్యా. ఊర్లో ఎక్కడ చెత్త దొరికినా ఆ చెత్త అంతా తీసుకొచ్చి అన్నా క్యాంటీన్లు వేయించేవాడివి. చూడండి ఒకసారి మున్సిపాలిటీ అటు సైడ్ చూసుకుంటే ఊర్లో ఎక్కడున్న చెత్త అంతా తీసుకొచ్చేసి ఆ అన్న క్యాంటీన్లో పడేసేవారు. అది డంప్ యార్డ్లో తయారు చేసావు, అద్దాలు పగల కొట్టావు, గోళ్ళ పగల కొట్టించావు. ఈ రోజున మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఈ రోజున కలకల్లాడుతున్నాయి చూడండి ఒకసారి.
టైం అయితే చాలు, పొద్దున టిఫిన్కి టైం అయితే చాలు, చక్కగా క్యూలో ఉంటున్నారు, టోకెన్ తీసుకుంటున్నారు, ఐదు రూపాయలు ఇచ్చి తింటున్నారు టిఫిన్. మధ్యాహ్నం అయితే క్యూ కడుతున్నారు, ఐదు రూపాయలు భోజనం ఇచ్చి తీసుకుని తింటున్నారు. రాత్రికి మళ్ళీ ఐదు రూపాయలు ఇచ్చి భోజనం తింటున్నారు. చక్కగా కలకల్లాడుతూనే ఉన్నాయి ఈ రోజున. ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి గతంలో ఎంత దారుణం చేసావు? ఇదే అన్నం కనుక నువ్వు పెడతామైతే నిన్ను నిజంగా రాబోయే రోజులు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఖచ్చితంగా నువ్వు గెలిచేవాడమేమో. నీకు ప్రధాన దెబ్బ పడ్డం పేదవాడి ఆకలి గుర్తెరగకుండా నువ్వు ఏం చేసావంటే ఇలాంటి ధ్వంసం చేసి పనికిరాని పథకాలకి నువ్వు డబ్బులు పెట్టావు తప్ప పనికొచ్చే ఒక అన్నం పెట్టి ఐదు రూపాయల భోజనానికి నువ్వు ముందుకు చేజేతులారా పెట్టలేకపోయావు. నువ్వు పెట్టింది కాకుండా ఆ టైంలో కూడా నువ్వు ఆపేసావు అని చెప్పి టీడీపీ కార్యకర్తలే కానీ నాయకులే కానీ రోడ్ల మీద బళ్ళు ఆపి ఏదైనా ఆటోల మీద ఆటోల మీద అన్నం అమ్మితే వాళ్ళని కూడా అమ్మనేకుండా చేసావు. అన్నా క్యాంటీన్లు ఎక్కడ అమ్మడానికి వీల్లేదని చెప్పి ఆంక్షలు విధించావు. ఫ్రీగా అన్నం పెట్టడం కూడా తప్పేనా? ఎంత దారుణం చేసావు ఏ గతంలో జగన్మోహన్ రెడ్డి? అన్నా క్యాంటీన్లు ఆపిచ్చేసావు, పోనా ఆపిచ్చేసావు, నువ్వు దా పాప మీద నువ్వే మూట కట్టుకుంటావు. కానీ బయట ఆటోల మీద అమ్మేటప్పుడు నీకెందుకు ఇప్పుడు నీకేం చెప్పాలి? నీ పర్మిషన్ తీసుకో నీ దగ్గర. సాటివాడు ఆకలి తెచ్చడం కోసం నీ పర్మిషన్ తీసుకుని పెట్టాలా ఏంటి? ఏంటయ్యా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో నువ్వు చేసినటువంటి పరిపాలన ఇదా? నువ్వు జగన్మోహన్ రెడ్డి చేసే ఆంధ్ర రాష్ట్రం నువ్వు చేసినటువంటి పనులు. అన్నం మీద ఎందుకయ్యా నీకు అంత కోపం? సాటివాడు ఆకలి తెచ్చిన కాడికి నీకు ఎందుకయ్యా అధికారాలు? కొన్ని వేల కోట్లు వెనకేసుకున్నావు కానీ నువ్వు ఈ రోజున ఐదు రూపాయలు భోజనం పెట్టడానికి నిరాకరించావంటే నిన్నేం చేయాలి? మళ్ళీ ఈ రోజున అన్నా క్యాంటీన్లో ఎంత క్వాలిటీ భోజనం పెడతా ఉందంటే దీని మీద కూడా దుష్ప్రచారాలు చేయడం మొదలుపెట్టేశావు. నీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఇప్పటికీ అన్నా క్యాంటీన్ల మీద విషం కక్కుతూనే ఉంటున్నారు అంతే. అన్నం పెట్టడం ఏంటో ఎంత పాపమో మరి అర్థం కావట్లా. అన్నం పెట్టే వాళ్ళ మీద ఎందుకెంత నీకు కక్ష, ఎంత కక్షపూరిత రాజకీయాలు అర్థం కావట్లా. అన్నా క్యాంటీన్లు ఒకసారి చూడు, ఐదు రూపాయలు ఇచ్చి నీ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులే కానీ కార్యకర్తలు ఒక్కసారి అక్కడ ఐదు రూపాయలు భోజనం చేసిమని చెప్పండి, ఒకసారి తిని చూడండి, అప్పుడు మాట్లాడుకుందరు. కానీ నిజంగా అన్నా క్యాంటీన్లో క్వాలిటీ భోజనం పెట్టట్లా, కూరల బాటలు అని చెప్పి నువ్వు అప్పుడు ఆ రూమర్స్ చేస్తే అప్పుడు ఒప్పుకుంటాం. ఈ రోజున ఐదు రూపాయలకి ఏమొస్తుంది అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? ఇలాంటి దాని మీద నువ్వు దుష్ప్రచారాలు చేస్తున్నావు. ఎప్పటికైనా కాస్త ఆలోచించు. నువ్వు చేసేది కాక నీ వాళ్ళతో ఇలాంటి దుష్ప్రచారాలు చేపిస్తున్నావు చూసావా? అన్నా క్యాంటీన్లో రైస్ బాగోట్లా, పప్పు బాగోట్లా, అది బాగోట్లా, ఇది బాగోట్లా అని చెప్పి ఎందుకు వచ్చింది? నువ్వు చేయవు, చేసేవాళ్ళని చేయనివ్వు, నువ్వు పెట్టవో పెట్టేవాళ్ళని పెట్టనివ్వు. ఎక్కడి నుంచి అయినా ప్రజలకు ఉపయోగ పనులు చేస్తున్నప్పుడు సాధ్యమైతే సహకరించండి, లేదంటే ప్రశాంతంగా కూర్చోండి, అంతే తప్ప బురద జల్లే రాజకీయాలు శవరాజకీయాలు మాత్రం చేయమాకండి.